Preview, preview.
నమస్తే, welcome to UR news. ఈరోజు వచ్చేసి వార్త, రిటైర్డ్ కార్మికుల ఉద్యోగులకు రావాల్సిన కనీస వేతనాలను రావట్లేదు. సింగరేణి రిటైర్డ్ కార్మికుల కనీస వేతనాలు చెల్లించడంలో జాప్యం చేస్తున్నారని సింగరేణి కార్మికులు పెద్ద ఎత్తున నిరసన తెలపాలని నిర్ణయించుకున్నారు. కేంద్ర ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాట్యుటీ 10 లక్షలపై నిర్ణయాన్ని ఎత్తివేసి 20 లక్షల వరకు గ్రాట్యుటీ పేమెంట్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నది. ఇదే సందర్భము సింగరేణిలో పనిచేసిన రిటైర్డ్ కార్మికులకు వర్తించడం లేదు. ఈ సందర్భంగా రిటైర్డ్ కార్మికులు చాలా పెద్ద ఎత్తున సీఎం లెవెల్ వరకు నిరసనలు తెలపాలని కోరుకుంటున్నారు. 2017 నుంచి 18 వరకు సింగరేణిలో రిటైర్డ్ అయిన అధికారులకు గ్రాట్యుటీ పేమెంట్ని 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు కుదించింది. అయితే కార్మికులకు మాత్రము ఇవ్వటం లేదు. నాగపూర్ కోర్టు లోపట కేసు వేస్తే కార్మికులకు, సింగరేణి కార్మికులకు కొందరి అధికారులకు మాత్రమే గ్రాట్యుటీ పేమెంట్ని ఇచ్చింది 20 లక్షల లోపల. అదే తెలంగాణలో ఇవ్వటం లేదు. కార్మిక సంఘాలు కూడా కలిసి పోరాడదామని నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణలో కోర్టు తరఫున నిర్ణయాలు తీసుకున్నా కానీ అమలు పరచడం లేదని కార్మికులు చాలా ఆవేదనలు చెందుతున్నారు. ఈ సందర్భంగా టి మణిరామ్ సింగ్ లేబర్ కార్మిక యూనియన్ ప్రధాన కార్యదర్శిగా అండ్ మరియు టిఎన్టీయూసి రాష్ట్ర కార్యదర్శిగా మాట్లాడుతూ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మీద 10 లక్షల గ్రాట్యుటీపై నిర్ణయాన్ని ఎత్తివేసి 20 లక్షల లోపటి కుదించలేదు అని ఆయన మాట్లాడుతూ చెప్తున్న మాటలు.
రిటైర్మెంట్ కార్మికుల 20 లక్షల పైన గ్రాట్యుటీ వెంటనే సీలింగ్ తీసేసినటువంటి 10 లక్షలపై సీలింగ్ తీసివేసి 20 లక్షల గ్రాట్యుటీని వెంటనే, రిటైర్మెంట్ కార్మికులకు 20 లక్షల గ్రాట్యుటీని వెంటనే, సింగరేణిలో 20 లక్షల గ్రాట్యుటీని వెంటనే చెల్లించాలి, చెల్లించాలి.
మీ గ్రాట్యుటీ విషయంలో సీఎం దృష్టికి వెళ్ళారా?
సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళలేదు. మరి మంత్రి శ్రీధర్ బాబు గారు, మరి అలాగే మన పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ గారు, పార్లమెంట్ అధ్యక్షులు, పార్లమెంటు ఎంపీ గారు బెల్లంపల్లికి వచ్చినప్పుడు ఆయన కూడా శ్రీధర్ బాబు గారికి కూడా మరి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. సింగరేణిలో రిటైర్మెంట్ అయినటువంటి కార్మిక వర్గానికి 10 లక్షలపై సీలింగ్ తీసివేసి 20 లక్షలు చెల్లించాలని చెప్పేసి శ్రీధర్ బాబు గారికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
మీ కార్మిక సంఘాలు ఏం చేస్తున్నాయి? పట్టించుకోవట్లేదా మీ కార్మికులని?
ఈరోజు ఈ గ్రాట్యుటీ మీద గ్రాట్యుటీకి సంబంధించినటువంటి సింగరేణిలో కార్మికులు 3,516 మంది కార్మికులు ఉన్నారు. అయితే దీనిలో మరి వీళ్లకు ఖచ్చితంగా మరి గ్రాట్యుటీ 20 లక్షలు చెల్లించాలని చెప్పేసి నిరంతరంగా వీరి యొక్క సమస్యను మా టీఎన్టీయూసీ పరంగా మేము ప్రతిసారి ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సిఎన్ఎండి గారికి కూడా వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. సిఎన్ఎండి గారు కూడా మేము ఈ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ జాతీయ సంఘాలు అనేటువంటి ఈ సంఘాలు మరి చెప్పుకోవడానికి ఏమున్నాయి తప్ప మరి ఈ సమస్య వాళ్ళ దృష్టిలో కూడా ఉంది. పరిష్కరించేటువంటి పని కూడా వాళ్ళు చేయవలసిన అవసరం ఉండే, కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు మరి దానికి ఇప్పటి వరకు కూడా స్పందిస్తలేరు. కేవలము ఏదైతే కోర్టులో వేద్దాము, మరి ఆర్ఎన్సీ గారి దగ్గర పెడదాము ఈ విషయంలో అని చెప్పేసి చెప్తా ఉన్నారు తప్ప ఈ గ్రాట్యుటీ విషయంలో పకడ్బందీగా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ తీసుకుపోవడం లేదు.
ప్రాంతీయ కోర్టు తీర్పు ఇచ్చింది కదా మీ సింగరేణి కార్మికులకు వేతనాలు, గ్రాట్యుటీ వేతనాలు చెల్లించాలని, మరి సింగరేణి పట్టించుకోవట్లేదా?
దీనిపై కార్మిక టీఎన్టీయూసీ కార్మిక సంఘం తరఫున అదేవిధంగా కొన్ని ప్రాంతీయ కార్మిక సంఘాలు కూడా ఐక్యంగా ఉద్యమాలు చేస్తూ ఈ విషయాన్ని కూడా లేబర్ కమిషనర్ వారి దృష్టికి తీసుకువెళ్ళి దానికి కూడా తీర్పు ఇచ్చి లేబర్ కోర్టు కూడా తీర్పు ఇచ్చినప్పటికీ మరి వాళ్ళు ఇప్పటి వరకు కూడా మరి దాన్ని పరిష్కరించేటువంటి దిశలో లేరు. కాబట్టి వెంటనే కూడా మేము పరిష్కరించాలని చెప్పేసి మరి మేము వాళ్ళ పైన కూడా ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం.
కోర్టు తీర్పు ఇచ్చింది కదా సింగరేణి సంస్థలకు.
కోర్టు తీర్పు ఇక్కడే కాదు, మహారాష్ట్రలో కూడా WCLలో కూడా అక్కడ ఉన్నటువంటి చంద్రాపూర్ లేబర్ కోర్టు, అక్కడ కార్మికుల పక్షాన కార్మికులు మరి అక్కడికి కోర్టును ఆశ్రయించి మరి అథారిటీ ఆఫ్ గ్రాట్యుటీ చట్టం ప్రకారంగా 1972 యాక్ట్ ప్రకారంగా మరి మాకు 10 లక్షలు చెల్లించారు. 1/1/2017 నుంచి అధికారులకు గ్రాట్యుటీ అనేది 20 లక్షలు చెల్లించారు కాబట్టి మాకు కూడా దాని అధికారులతో సమానంగా మాకు కూడా చెల్లించాలని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేయడం వల్ల అక్కడ చంద్రపూర్ కోర్టు వీళ్ళకి 20 లక్షల రూపాయలు కట్టివ్వాలని చెప్పేసి కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని ఆసరాగా చేసుకొని కూడా మేము ఈరోజు సింగరేణిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ గారి దృష్టి తీసుకోకపోతే ఇక్కడ ఉన్నటువంటి లేబర్ కోర్టులో కూడా కార్మికులకు అనుకూలంగా తీర్పు ఇచ్చిండ్రు. మరి మలుగురులో కూడా 50 మందికి కూడా తీర్పు ఇచ్చేసి మొన్ననే 2 నెలల క్రితమే తీర్పు ఇచ్చేసి జిఎం గారి దృష్టికి కూడా తీసుకుపోయి వీళ్ళకి కట్టివ్వాలని చెప్పి చెప్పినా కానీ ఇంతవరకు దాని మీద స్పందన లేదు. మరి వెంటనే అన్ని సంఘాలు కూడా మరి జాతీయ సంఘాలు కూడా మరి వారికి కార్మికులకు ఈ 20 లక్షల గ్రాట్యుటీ చెల్లించాలని చెప్పేసి ఒత్తిడి చేసి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి మేము టీఎన్టీయూసీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము అందరం కూడా ఐక్య ఉద్యమాలు చేసి వాళ్ళ కార్మికుల పక్షాన నిలబడతామని కూడా మేము చెప్తాం.
ప్రతిపక్ష పార్టీ సిపిఐ మరియు కోదండరాం వాళ్ళు మీ గురించి ఏమీ పట్టించుకోవట్లేదా? ఏం మాట్లాడటం లేదా?
అసలైతే కమ్యూనిస్టులమని చెప్పుకుంటూ మేము ఎన్నో హక్కులు సాధించడం సింగరేణి కార్మికులకు అని చెప్పి చెప్తున్నటువంటి ఏఐటీయూసీ, మరి అదేవిధంగా మరి తక్కిన సంఘాలు కూడా ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి సిపిఐ పక్షాన ఉన్నటువంటి కూనమనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు. మరి ఆయన కూడా మరి
అసలు ఏం మాట్లాడలేదు.
ముఖ్యమంత్రి గారి యొక్క దృష్టికి తీసుకెళ్లి మరి కార్మికుల యొక్క ఈ పెండింగ్ సమస్యను ఏదైతే గ్రాట్యుటీ 10 లక్షలపై సీలింగ్ తీసివేసి 20 లక్షలు చెల్లించాలని చెప్పి పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. దాన్ని కూడా మరి ఆయన ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లి మాట్లాడి మరి దానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో మరి మన గౌరవనీయులైనటువంటి కోదండరామ్ గారు రాష్ట్ర సమితి తరఫున కూడా ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి ఆయన కూడా కార్మికుల యొక్క ముద్దబిడ్డే, కార్మికుల సమస్యను కూడా గతంలో ఎన్నో పరిష్కారం చేసిండ్రు. వాళ్ళు కూడా మరి కోదండరామ్ గారు కూడా మరి అదేవిధంగా కూనమనేని సాంబశివరావు గారు ప్రతిపక్ష నేత సిపిఐ దిక్కు నుంచి ఉన్నటువంటి వారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మరి భట్టి విక్రమార్క మంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి మా యొక్క సమస్య పరిష్కారం చేయాలని టీఎన్టీ తెలుగుదేశం పార్టీ అనుబంధ కార్మిక సంఘం అయినటువంటి టీఎన్టీయూసీ పక్షాన, సింగరేణి కాలరీస్ లేబర్ యూనియన్ పక్షాన మేము కూడా వాళ్ళకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా తక్షణమే మరి ఈ యొక్క సమస్య, గ్రాట్యుటీ యొక్క సమస్య వెంటనే పరిష్కారం చేసి కార్మికులకు 20 లక్షలు ఇప్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అంటే ఒకటి రిటైర్మెంట్ అయిన
కోల్ ఇండియాలో పెన్షన్ ఎప్పటి నుంచి అమలైంది?
1998లో కోల్ ఇండియాలో మొట్టమొదటిసారిగా దాంట్లో సింగరేణి కాలరీస్ లేబర్ సింగరేణి కాలరీ కూడా ఉంది. మరి అప్పుడు 1998లో మొట్టమొదటిసారిగా జేబీసీసీఐలో కార్మిక సంఘాలు ఏదైతే జాతీయ సంఘాలు ఉన్నాయో అవి పెన్షన్ విధానాన్ని అప్పుడు అమలు చేసిండ్రు. అప్పుడు మరి ఉన్నటువంటి వేతనం మీద అప్పుడు తక్కువ పెన్షన్ లభించడం అని జరిగింది. అది కూడా సింగరేణిలో కూడా మరి మనకు ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళు, కోల్ ఇండియాలో కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా చాలీ చాలనటువంటి ఈ పెన్షన్ విధానం ఉన్నది. కాబట్టి మేము ఇప్పటికైనా మేము ఏమంటున్నామంటే మా టీఎన్టీయూసీ తరపు నుంచి ఈ జాతీయ సంఘాలు మరి వేజ్ బోర్డుకు పోయినప్పుడల్లా, వేజ్ బోర్డు మీటింగ్లో పోయినప్పుడు అక్కడ ఈ పెన్షన్ ట్రస్ట్ బోర్డు ఒకటి ఉంటుంది. ఆ ట్రస్ట్ బోర్డులో మరి ఈ సింగరేణిలో అప్పుడు 98లో దిగిపోయినటువంటి కార్మికులకు ఈ 250 రూపాయల నుంచి మరి ఇప్పుడు ఒక 500, తర్వాత మరి ఇదే విధంగా ఇప్పుడు 25,000 వరకు దొరుకుతూ ఉన్నది. కాకపోతే అప్పుడు దిగిపోయిన వాళ్లకు పెన్షన్ రివైజ్డ్ చేయవలసిన అవసరం ఉన్నది, కానీ దాన్ని చేస్తలేరు. మరి దాన్ని కూడా మరి మన పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ గారు గడ్డం వంశీ గారు, వారికి మా గడ్డం వంశీ గారికి మా రిటైర్మెంట్ కార్మిక సంఘం తరపు నుంచి, అదేవిధంగా టీఎన్టీయూసీ తరపు నుంచి కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మరి గతంలో కూడా ఎంతో మంది ఎంపీలు పార్లమెంట్కు వెళ్ళారు, కానీ అక్కడ ఈ సింగరేణి కార్మికుల గురించి కానీ, కోల్ ఇండియాలో ఉన్నటువంటి కార్మికుల గురించి కానీ, మరి వాళ్ళ పెన్షన్ గురించి మరి పార్లమెంటులో ఎప్పుడు కానీ ఈ పాయింట్అవుట్ చేయలేదు. మరి ఈ చాలీ చాలనేటువంటి పెన్షన్ పెంచాలని చెప్పేసి పెద్దపల్లి పార్లమెంటు మన ఎంపీ గారు వంశీ గారు, మరి కాకా వెంకటస్వామి గారి యొక్క కుటుంబ సభ్యులు వారు మరి కార్మికుల పైన ఒక శ్రద్ధ వహించి మరి కార్మికులకు ఈ పెన్షన్ సరిపోతలేదు అని చెప్పి మేము వాళ్ళ దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. తను కూడా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలలో కూడా ఆయన మరి సింగరేణి కార్మికులకు పెన్షన్ ఖచ్చితంగా కనీస పెన్షన్ 10,000 వరకు పెంచాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేసడం జరిగింది. ఆయనకు మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇప్పుడు మాకు కూడా రిటైర్మెంట్ కార్మికులకు పదో వేతన ఒప్పందంలో పదో వేతన ఒప్పందం అప్పుడు కూడా మాకు ఈ గ్రాడ్యుటీ మీద కూడా సీలింగ్ తీసివేసి పెంచి కట్టించి ఇవ్వవలసిన అవసరం ఉన్నది. మరి దీన్ని కూడా మరి మన ఎంపీ గారు, పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ గారు మన తెలంగాణ దిక్కు నుంచి సింగరేణి కార్మికుల తరపు నుంచి మరి మన సింగరేణి కార్మికుల యొక్క ముద్దు బిడ్డ ఆయన మా యొక్క మా యొక్క విషయం కూడా ఈ రిటైర్మెంట్ కార్మికులకు 10 లక్షల మీద సీలింగ్ తీసివేసి 20 లక్షల వరకు కూడా పెంచాలని చెప్పేసి ఈ రిటైర్డ్ సింగరేణిలో ఉన్నటువంటి 3,816 మంది కార్మికులు మేము మీకు వినతి చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు మా యొక్క డిమాండ్ కూడా నెరవేర్చాలని చెప్పి పెద్దపల్లి ఎంపీ మన ఎంపీ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి ఎంపీ గారికి మేము అందరము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా విషయం ఖచ్చితంగా మాట్లాడి మా గ్రాడ్యుటీ 20 లక్షలు కట్టించేంత వరకు కూడా మీరు మాకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఎప్పటి నుంచి వెళ్ళి మొదలైంది?
10వ వేతన ఒప్పందం 1/7/2016 నుండి ఒప్పందం జరిగింది.
అప్పుడు అమ్మ మీరు అగ్రిమెంట్ చేసుకోలేదా?
మేము ఏదైతే జేబీసీసీఐలో ఈ జాతీయ సంఘాలు 5 జాతీయ సంఘాలే ఉంటాయి. మరి మేము ప్రాంతీయ సంఘం కాబట్టి మాకు అక్కడ జేబీసీసీఐలో మాట్లాడేటువంటి అవకాశం దొరకదు కాబట్టి, ఇవ్వరు కాబట్టి వాళ్ళు ఈ విషయాన్ని, ఈ గ్రాడ్యుటీ విషయాన్ని వాళ్ళు అక్కడనే మాట్లాడి చర్చించి ఫైనల్ చేయవలసిన అవసరం ఉండే వాళ్ళు దీంట్లో విఫలమైంది.
కోల్ ఇండియాలో 17 నుంచి 18 వరకు దిగిపోయిన అధికారులకు 20 లక్షల గ్రాట్యుటీ ఇస్తామని ఒప్పుకున్నారు. మరి మీ కార్మికుల సంఘాలకు ఎందుకు ఇవ్వట్లేదు? మీ కార్మికులకు ఎందుకు ఇవ్వట్లేదు?
ఇది కేంద్ర ప్రభుత్వం 1/1/2016 నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు గ్రాడ్యుటీ మీద 10 లక్షల గ్రాడ్యుటీ మీద సీలింగ్ తీసివేసి 20 లక్షలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అది పార్లమెంట్లో కూడా ఒప్పందం జరిగింది, దాని ప్రకారంగా ఇస్తూ ఉన్నారు. కాకపోతే కోల్ ఇండియాకును తర్వాత మన ప్రభుత్వ ఉద్యోగులకు వ్యత్యాసం ఉన్నది కనుక దాంట్లో జాతీయ సంఘాలు మాట్లాడవలసిన అవసరం ఉన్నది. దీంట్లో జాతీయ సంఘాలు మాట్లాడలేదు. మరి ఈరోజు మరి కార్మిక వర్గం కూడా మరి వాళ్ళు సొంతగా కోర్టులను ఆశ్రయించవలసిన అవసరం ఉంటున్నది. కాబట్టి ఈ జాతీయ సంఘాలు మరి ఇప్పటికైనా కానీ అందరూ కలిసి 5 జాతీయ సంఘాలు ఈ గ్రాడ్యుటీ 10 లక్షల గ్రాడ్యుటీ మీద సీలింగ్ తీసేసి 20 లక్షల గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కార్మికుల పక్షాన పోరాడాలని చెప్పేసి మేము టీఎన్టీయూసీ పరంగా మేము డిమాండ్ చేస్తాము.
కానీ కోల్ ఇండియా 90 కోట్ల చెల్లించాల్సి ఉంటుంది. దీనిపై జేబీసీసీఐ ఏమంటుంది?
జేబీసీసీఐలో ఈ 5 కార్మిక సంఘాలు మేము ఈ 10 లక్షల గ్రాడ్యుటీ మీద సీలింగ్ తీసివేసి 20 లక్షల గ్రాడ్యుటీ చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగిందని చెప్పి జాతీయ కార్మిక సంఘాలు చెప్తా ఉన్నారు. మరి ఎందుకు ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ కాలేదు? మీరు ప్రతిసారి 10వ వేతన ఒప్పంద కాలపరిమితి ముగిసింది, 11వ వేతన కాలపరిమితి కూడా రేపు ముగియబోతున్నది. మరి దీని మీద మీరు ఒకసారి పునరాలోచించుకొని మరి దీని మీద మేము ఏం తప్పు చేశాం, ఎక్కడ తప్పు చేసినామని చెప్పేసి మీరు బేరీజు వేసుకొని మీరే దాన్ని ఫైనలైజ్ చేసుకొని ఇప్పటి వరకైనా కానీ మరి దాంట్లో కూడా మరి జేబీసీ కోల్ ఇండియాలో కూడా మరి మాట్లాడి దాన్ని అక్కడ కూడా ఫైనల్ చేయండి, చేసి ఇక్కడ కార్మిక వర్గానికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము.
ఏఎల్సి నాగపూర్ లేబర్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము సింగరేణిలో కూడా ఇక్కడ అమలు పరచాలి కదా, మరి ఏమైంది?
అయితే దీంట్లో చంద్రపూర్ లేబర్ కోర్టులో గ్రాట్యుటీ ఆఫ్ అథారిటీ 1972 యాక్ట్ ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం కోర్టును ఆశ్రయించడం జరిగింది. అక్కడ కోర్టులో మరి 10 లక్షల గ్రాట్యుటీని తీసివేసి 20 లక్షల గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి చంద్రపూర్ కోర్టులో లేబర్ కోర్టులో తీర్పు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా కూడా మరి మేము సింగరేణిలో కూడా మరి ఈరోజు ఏఎల్సీ గారి దగ్గర కూడా ఆర్ఎల్సీ గారికి కూడా మేము ఈ విన్నవించుకోవడం జరిగింది. మేము కూడా వినతి పత్రాలు ఇచ్చినాం, కన్సలేషన్ కూడా పెట్టడం జరిగింది. మరి దాని ప్రకారంగా కూడా ఈరోజు సింగరేణిలో దానికి ఒక తీర్పు కూడా ఆర్ఎల్సీ గారు ఇచ్చారు. వీళ్ళకు కూడా 1972 గ్రాట్యుటీ ప్రకారం యాక్ట్ ప్రకారంగా వీళ్ళకు ఖచ్చితంగా వీళ్లకు గ్రాట్యుటీ 20 లక్షలు చెల్లించాలని, అదేవిధంగా మరి వడ్డీతో సహా 10% వడ్డీతో సహా కూడా వీళ్లకు చెల్లించాలని చెప్పి లేబర్ కోర్టు తీర్పిచ్చింది. కనుక ఇప్పటికైనా కానీ ఈ జాతీయ కార్మిక సంఘాలు కళ్ళు తెరిచి మరి కార్మికుల పక్షాన ఉండి మరి ఇప్పుడు వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా మీరు ముందుకొచ్చి పోరాటం చేసి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతాము.
అనుకుంటున్నారు?
మా రిటైర్మెంట్ కార్మికులు సింగరేణిలో 3,1600 మంది, 3,816 మంది మన రిటైర్మెంట్ కార్మికులు ఉన్నారు. దాదాపు దీన్ని మన అంటే కార్మికులకు ఇటు ప్రభుత్వంలో ఉన్నటువంటి లేబర్ కోర్టులు ఉన్నాయి. ఆ లేబర్ కోర్టులను కూడా మేము ఆశ్రయించినాం. ఆశ్రయించినాక తీర్పిచ్చినాక కూడా తీర్పును కూడా మరి ఏది లేబర్ కోర్టు కూడా ఇచ్చినటువంటి తీర్పును కూడా ఈరోజు సింగరేణిలో గౌరవించినటువంటి పరిస్థితి ఉన్నది. మరి దీనికి ఈ జాతీయ కార్మిక సంఘాలు ఏం చేస్తున్నాయి, మొద్దు నిద్రపోతున్నాయా, మరి ఏంటిది, మరి వీళ్ళు ఏం చేసిండ్రు అనేది కూడా మేము చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు టీఎన్టీయూసీ రిటైర్మెంట్ కార్మికుల పక్షాన వాళ్ళ యొక్క పెండింగ్ సమస్యల మీద వాళ్ళ పెన్షన్ కూడా మరి 11వ వేజ్ బోర్డులో ఉన్నటువంటి పెన్షన్ కూడా ఇప్పటి వరకు ఇప్పించలేనటువంటి పరిస్థితులలో ఈ జాతీయ సంఘాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రాడ్యుటీ సాధించుకునేంత వరకు కాంట్రాక్ట్ కార్మికులతోటి ఐక్య ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా వాటిని మేము సాధించుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాము.
కోల్ ఇండియాలో గ్రాట్యుటీకి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు మొదలైంది?
కోల్ ఇండియాలో సింగరేణిలో పనిచేస్తున్నటువంటి టోటల్ కోల్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి అధికారులు వాళ్ళకు సంబంధించినటువంటి ఈ గ్రాట్యుటీ విషయంలో మరి గ్రాట్యుటీ యాక్ట్ ప్రకారంగా కార్మికులకు కానీ అధికారులకు కానీ అది వాళ్ళంతా ఒకటే చట్టం కిందికి వస్తారు. వాళ్ళు ముందు వాళ్ళ అధికారుల తరపు నుంచి వాళ్ళు ఈ గ్రాట్యుటీ మాకు 10 లక్షల నుంచి 20 లక్షలు చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. దానికి సింగరేణి యాజమాన్యం మరి కోల్ ఇండియాలో కూడా అధికారులకు 1/1/2017 నుంచి అదే మరి 29/3/2018 లోపు దిగిపోయినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఆ 10వ వేతనానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 10 లక్షల నుంచి 20 లక్షల గ్రాట్యుటీ సింగరేణిలో ఈ రోజు వరకు కట్టివ్వడం జరుగుతూ ఉన్నది. దాన్ని కూడా మేము బేస్ చేసుకుని ఆర్ఎల్సీ గారికి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆర్ఎల్సీ గారు కూడా ఈ అందరికీ కూడా గ్రాట్యుటీ ఒకటే అని చట్టం ప్రకారం అందరికీ కూడా 20 లక్షల రూపాయలు కట్టించి ఇవ్వాలని చెప్పేసి కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. నా పేరు T Maniram Singh, Singareni collieries labour union ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా టీఎన్టీయూసీ కూడా కేంద్ర ఉపాధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు సింగరేణి కార్మికుల గురించి మరి వాళ్ళ యొక్క గ్రాట్యుటీ కేంద్ర ప్రభుత్వం 1/1/2016 నుంచి ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది జరిగింది. మరి దాని ప్రకారంగా సింగరేణిలో పనిచేసేటువంటి అధికారులు మరి మాకు కూడా సింగరేణిలో కోల్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి అధికారులకు కూడా 10 లక్షలపై గ్రాట్యుటీ పై సీలింగ్ తీసివేసి 20 లక్షలు చెల్లించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తే దాన్ని సింగరేణి కోల్ ఇండియా యాజమాన్యం ఒప్పుకొని వాళ్ళకు 1/1/2017 నుంచి మరి 29/3/2018 లోపు దిగిపోయినటువంటి అధికారులకు కూడా కట్టివ్వడం జరిగింది. దాని తర్వాత సింగరేణిలో కార్మిక వర్గం మరి ఈ జాతీయ సంఘాలు మొద్దు నిద్ర పోయినాయి. కార్మికుల సమస్యలపై, ఈ గ్రాట్యుటీ సమస్యపై వీళ్ళు ఫెయిల్యూర్ అయిన మరి అధికారులకు ఇచ్చిండ్రు అని చెప్పి తెలిసిన తర్వాత మరి దాన్ని మేము కూడా వీళ్ళ పక్షాన ఉండి పోరాటం చేయకపోతే మాకు కార్మికులలో పుట్టగతులు ఉండవనే ఉద్దేశంతో మరి కార్మికుల పక్షాన వచ్చి ఈరోజు లేబర్ కోర్టును కూడా ఆశ్రయించడం అనేది సిగ్గుచేటు. వీళ్ళు ఐక్యంగా పోరాడితే మాకు ఈరోజు ఇటువంటి గతి పట్టేది కాదు. కాబట్టి మేము టీఎన్టీయూసీ పరంగా మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం. 1/1/2017, 1/1/2016 నుంచి కూడా దిగిపోయినటువంటి కార్మిక వర్గం ఏదైతే ఉందో రిటైర్మెంట్ అయిన వాళ్ళకు 10 లక్షల మీద సీలింగ్ తీసేసి సింగరేణిలో కూడా మరి 20 లక్షల గ్రాట్యుటీ కట్టించి ఇవ్వాలని చెప్పి మేము సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా 10% వడ్డీతోటి కూడా వాళ్ళు ఇప్పటి వరకు లెక్క చేసి ఇవ్వాలి. మరి 10వ వేతనం ఒప్పందం అయిపోయింది, 11వ వేతన ఒప్పందం కూడా కాలపరిమితి ముగియడానికి వచ్చింది. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇప్పటి వరకు కూడా మేము ఆర్ఎల్సీని కూడా సంప్రదించినాం. మరి దాని ప్రకారంగా సింగరేణి యాజమాన్యం కూడా దీని మీద లేబర్ కోడ్ను గౌరవించవలసిన అవసరం ఉన్నది కాబట్టి తప్పకుండా కార్మిక వర్గానికి న్యాయం చేయాలని చెప్పి చేస్తూ ఉన్నాం. అదే కాకుండా భట్టి విక్రమార్క గారికి కూడా మేము అందరం కలిసి సింగరేణిలో ఉన్నటువంటి రిటైర్డ్ కార్మిక వర్గాన్ని తీసుకువెళ్ళి మా గ్రాడ్యుటీ మీద న్యాయం చేయండి అని చెప్పేసి ఇటు మా పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ గారిని, అదేవిధంగా మా భట్టి విక్రమార్క గారిని కూడా కలిసి మేము విన్నవించుకుంటాం. తప్పనిసరిగా మా డిమాండ్ మేము పరిష్కారం చేసుకుంటామని చెప్పేసి మేము కార్మిక వర్గం తరపు నుంచి మేము టీఎన్టీయూసీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు T Maniram Singh, Singareni collieries labour union ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా టీఎన్టీయూసీ కూడా కేంద్ర ఉపాధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు సింగరేణి కార్మికుల గురించి మరి వాళ్ళ యొక్క గ్రాడ్యుటీ కేంద్ర ప్రభుత్వం 1-1-2016 నుంచి ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది జరిగింది. మరి దాని ప్రకారంగా సింగరేణిలో పనిచేసేటువంటి అధికారులు మరి మాకు కూడా సింగరేణిలో కోల్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి అధికారులకు కూడా 10 లక్షలపై గ్రాడ్యుటీ పై సీలింగ్ తీసివేసి 20 లక్షలు చెల్లించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తే దాన్ని సింగరేణి కోల్ ఇండియా యాజమాన్యం ఒప్పుకొని వాళ్ళకు 1-1-2017 నుంచి మరి 29-3-2018 లోపు దిగిపోయినటువంటి అధికారులకు కూడా కట్టివ్వడం జరిగింది. దాని తర్వాత సింగరేణిలో కార్మిక వర్గం మరి ఈ జాతీయ సంఘాలు మొద్దు నిద్ర పోయినాయి. కార్మికుల సమస్యలపై, ఈ గ్రాట్యుటీ సమస్యపై వీళ్ళు ఫెయిల్యూర్ అయిన మరి అధికారులకు ఇచ్చిండ్రు అని చెప్పి తెలిసిన తర్వాత మరి దాన్ని మేము కూడా వీళ్ళ పక్షాన ఉండి పోరాటం చేయకపోతే మాకు కార్మికులలో పుట్టగతులు ఉండవనే ఉద్దేశంతో మరి కార్మికుల పక్షాన వచ్చి ఈరోజు లేబర్ కోర్టును కూడా ఆశ్రయించడం అనేది సిగ్గుచేటు. వీళ్ళు ఐక్యంగా పోరాడితే మాకు ఈరోజు ఇటువంటి గతి పట్టేది కాదు. కాబట్టి మేము టీఎన్టీయూసీ పరంగా మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉన్నాం. 1-1-2017, 1-1-2016 నుంచి కూడా దిగిపోయినటువంటి కార్మిక వర్గం ఏదైతే ఉందో రిటైర్మెంట్ అయిన వాళ్ళకు 10 లక్షల మీద సీలింగ్ తీసేసి సింగరేణిలో కూడా మరి 20 లక్షల గ్రాట్యుటీ కట్టించి ఇవ్వాలని చెప్పి మేము సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా 10% వడ్డీతోటి కూడా వాళ్ళు ఇప్పటి వరకు లెక్క చేసి ఇవ్వాలి. మరి 10వ వేతనం ఒప్పందం అయిపోయింది, 11వ వేతన ఒప్పందం కూడా కాలపరిమితి ముగియడానికి వచ్చింది. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇప్పటి వరకు కూడా మేము ఆర్ఎల్సీని కూడా సంప్రదించినాం. మరి దాని ప్రకారంగా సింగరేణి యాజమాన్యం కూడా దీని మీద లేబర్ కోడ్ను గౌరవించవలసిన అవసరం ఉన్నది కాబట్టి తప్పకుండా కార్మిక వర్గానికి న్యాయం చేయాలని చెప్పి చేస్తూ ఉన్నాం. అదే కాకుండా భట్టి విక్రమార్క గారికి కూడా మేము అందరం కలిసి సింగరేణిలో ఉన్నటువంటి రిటైర్డ్ కార్మిక వర్గాన్ని తీసుకువెళ్ళి మా గ్రాట్యుటీ మీద న్యాయం చేయండి అని చెప్పేసి ఇటు మా పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ గారిని, అదేవిధంగా మా భట్టి విక్రమార్క గారిని కూడా కలిసి మేము విన్నవించుకుంటాం. తప్పనిసరిగా మా డిమాండ్ మేము పరిష్కారం చేసుకుంటామని చెప్పేసి మేము కార్మిక వర్గం తరపు నుంచి మేము టీఎన్టీయూసీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
20 లక్షల గ్రాట్యుటీని సింగరేణిలో వెంటనే
చెల్లించాలి, చెల్లించాలి,
సింగరేణిలో 20 లక్షల గ్రాట్యుటీని వెంటనే 20 లక్షల గ్రాట్యుటీని వెంటనే
చెల్లించాలి, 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 చెల్లించాలి.
10వ వేజ్ బోర్డు వేతనంలో 20 లక్షల గ్రాట్యుటీ ఎంతమందికి చెల్లిస్తున్నది? ఇప్పుడు ఎంతమందికి చెల్లించాలి?
10వ వేతన ఒప్పందం 1/7/2016 నుంచి ఇవ్వవలసిన వర్తిస్తున్నది. మరి దానిలో భాగంగానే 1/1/2016 నుంచి మొదలుకొని గ్రాట్యుటీ 29 తారీఖు 3వ నెల 2018 వరకు ఈ మధ్యలో దిగిపోయినటువంటి కార్మిక వర్గం 3,816 మంది ఉన్నారు. మరి సింగరేణిలో రిటైర్మెంట్ అయి గ్రాడ్యుయేషన్ తీసుకున్నటువంటి వారి సంఖ్య ఇది. కాబట్టి వాళ్ళకు కూడా ఈ అధికారులతో సమానంగా కూడా ఈ గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆధారాలతో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కానీ 3,816 మందికి సింగరేణిలో పనిచేసి రిటైర్మెంట్ అయినటువంటి 10వ వేజ్ బోర్డు రిటైర్మెంట్ అయినటువంటి కార్మిక వర్గానికి ఈ 10 లక్షలపై సీలింగ్ తీసివేసి 20 లక్షలు చెల్లిస్తున్నారు కదా, అది కూడా మా కార్మిక వర్గానికి చెల్లించాలని చెప్పేసి మేము టీఎన్టీయూసీ పరంగా మేము డిమాండ్ చేస్తాం.